అల్విదా 2K24 పేరుతో కరీంనగర్ వాగ్దేవి డిగ్రీ మరియు పీజీ కాలేజ్ వీడ్కోలు వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కళాశాల చైర్మన్ గోవిందవరం కృష్ణ ముఖ్య అతిథిగా జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. ఫేర్వెల్ సందర్భంగా విద్యార్థులు చేపట్టిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతుల్ని అలరించాయి. తమ కళాశాలలో అత్యుత్తమమైన ఫ్యాకల్టీలతో విద్యాబోధన నిర్వహిస్తున్నామన్నారు చైర్మన్ గోవిందవరం కృష్ణ. మా కళాశాలలో చదువుకున్న విద్యార్థులు యూనివర్సిటీ స్థాయిలో మంచి మార్కులతో పాటు జాతీయ స్థాయి క్రీడల్లో రాణిస్తున్నారని అన్నారు. అంతేకాకుండా మల్టీనేషనల్ కంపెనీలలో ఉద్యోగాలు సాధించి జీవితంలో స్థిరపడుతున్నారని అన్నారు.
ఈరోజు మా కళాశాలలో ఫైనల్ ఇయర్ విద్యార్థులకు ఫేర్వెల్ పార్టీ కండక్ట్ చేస్తున్నాం. అల్విదా 2K24 అని మన స్థానిక రామ్నగర్ బైపాస్లోని వసుంధర గార్డెన్ ఫంక్షన్ హాల్లో మేము ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ వేడుకకు మా పిల్లలందరూ కూడా, అంటే కళాశాల విద్యార్థిని విద్యార్థులందరూ సాంప్రదాయ దుస్తులతోని అటెండ్ అయ్యి మంచి సాంప్రదాయమైనటువంటి నృత్యాలతోని ఈ ప్రోగ్రామ్ని అలరించారు. అదేవిధంగా కళాశాలలో అత్యున్నతమైనటువంటి విద్యతో పాటు అత్యంత అనుభవజ్ఞులైనటువంటి అధ్యాపకులచే మేము ప్రతి సంవత్సరం బోధించడం జరుగుతుంది. అంతేకాకుండా కళాశాల నుండి యూనివర్సిటీ స్థాయిలో విద్యార్థులు మార్కులతో పాటుగా వివిధ రంగాల్లో, అంటే ముఖ్యంగా క్రీడల్లో జాతీయ స్థాయిలో ప్రతి సంవత్సరం కూడా 8 నుంచి 10 మంది విద్యార్థులు జాతీయ స్థాయిలో పాల్గొనడం మా కాలేజీకి చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా కళాశాలలో ప్రతి సంవత్సరం మల్టీనేషనల్ కంపెనీలలో ఫైనల్ ఇయర్ విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలను కల్పిస్తూ వారి భవిష్యత్తును మంచి బంగారు బాటలు వేస్తూ తీర్చిదిద్దుతున్నాం.